హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. బాగున్నారు అందరూ? మేము బాగున్నాము. అయితే ఇవాళ రెండు రెసిపీలతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటంటే ఆగ్రా స్వీటు, అంటే గుమ్మడికాయ స్వీటు తెలుసు కదా. గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ, మామూలు గుమ్మడికాయ కాదు, బూడిద గుమ్మడికాయ స్వీటు. తర్వాత ఏమో శనగపప్పు ఇడ్లీ. అది ఎలా చేయాలి అంటే నేను వీడియోలో అంతా చూపించాను, టూకీగా చెప్తాను ఎలా చేయాలో. ఈ ఆగ్రా స్వీట్కి ఫస్ట్ బూడిద గుమ్మడికాయ ఏం చేయాలి, తరగాలి. నేను తరగలేకపోయాను. నేను చెప్పా కదా సబిత అని అమ్మాయి ఉందని, ఆ అమ్మాయి చేస్తుందన్నమాట. ఆ ముక్కలన్నీ తరిగేసేసి ఇంతంత ముక్కలు తరగాలి. నేను ఇంతంత తరిగాను, అవి ఉడికేసరికి కొంచెం అయినాయి. లేకపోతే ఇంతంత ముక్కలు తరిగితే ఉడికేసరికి కొంచెం తగ్గుతాయి, సరిపోయేది. నేను అలా కాకుండా ఇంతంత ముక్కలే తరిగాను, కొద్దిగా తగ్గాయి. అంతేగాని ఆగ్రా స్వీట్ తెల్లగా ఉంటుంది బయట, కాకపోతే నాకు అంత కలర్ రాలేదు, అంతే, అదొకటే తేడా. టేస్ట్ అంతా బాగుంది. బాగుంటేనే మీకు వీడియో పెడతాను, అర్థమైందా? తర్వాత ఈ ఆగ్రా స్వీట్ని ఆ ముక్కలు చేసేసి నానబెట్టాలి. 12 గంటలు నానబెట్టడమే పనండి, వేరే పనేం లేదు. సున్నం నీళ్ళల్లో నానబెట్టాలి. 12 గంటలు నానబెట్టాలి. మళ్ళీ తీసాక కడిగి, బాగా కడిగి వడేయాలి. వడేసిన తర్వాత మళ్ళీ పంచదార పోసి పాకం ఊరికే కరిగాక ఇవన్నీ అందులో పోసేసి ఉడికించాలి. బాగా పాకం వచ్చేటట్టు ఉడికించేసి పక్కన పెట్టాలి. అదో 12 గంటలు నానబెట్టాలి. నానబెట్టేశాక మళ్ళీ తెల్లారి లేచి మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. పెట్టాక అదంతా ఏమవుతుంది, గట్టి పడటానికి సిద్ధంగా ఉంటుంది. దాన్ని తీసి పక్కన పెట్టాలి. అదో 30 గంటలు నానాలి. ఇదే ప్రాసెస్, అంతకంటే ఏమీ లేదు. ఈజీగా ఉంటుంది. లోపలంతా వీడియో చెప్పాను, చూసుకోండి మీరు కూడాను. ఇప్పుడు శనగపప్పు ఇడ్లీ ఎట్లా చేయాలి? శనగపప్పు నానబెట్టాలి. ఇంత గ్లాసుడే నానబెట్టేసేసి దాంట్లో ఏం చేయాలి, కొద్దిగా అటుకులు వేయాలి. కొంచెం కొంచెం అంటే ఇంత గ్లాస్తో పెడితే అంత గ్లాసుడు అటుకులు వేయాలి, అంత గ్లాసుడు బొంబాయి రవ్వ వేయాలి. అవి వేసేసి కొద్దిగా పెరిగేయాలి. వేసేసి గ్రైండ్ చేసేసి అది వేసుకోవడమే. అవి ఇడ్లీలు కొంచెం పసుపు వేయాలి. పసుపు వేసేసి ఆ పిండిలో తిరగమాత వేయాలి. తిరగమాత వేసేసి ఇడ్లీలు వేయాలి. ఇడ్లీలు వేస్తే ఎంత బాగున్నాయనండి ఇడ్లీలు. నిజంగా శనగపప్పు ఇడ్లీ ఏంటి అనుకున్నా, కానీ చాలా బాగున్నాయి. శనగపప్పు ఇడ్లీ బాగున్నాయి, ఆగ్రా స్వీటు బాగుంది.
నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూడండి. మీరు చేసుకోండి, చేసుకోకపోనివ్వండి, నచ్చితే ఎవరైనా చేసుకుంటారు. నచ్చలేదు అనే మాట లేదు. ఎందుకంటే లాంగ్ ప్రాసెస్ అని చేసుకోరు మీరు కొంతమంది. కాకపోతే చూడటానికి ఏమైంది, చూడండి, అందరూ చూడండి, లైక్ చేయండి వీడియో, చివరి వరకు వీడియో చూడండి. బాయ్.
ਸਾਥ ਦਈਏ ਤੇ ਪੰਜਾਬ ਨੂੰ ਨਸ਼ਾ ਮੁਕਤ ਬਣਾਈਏ। ਯੁੱਧ ਨਸ਼ਿਆਂ ਵਿਰੁੱਧ।
ఇప్పుడు ఇవేం చేయాలంటే ఉడకపెట్టేటప్పుడు 12 గంటలు ఉడకపెట్టక ముందు 12 గంటలు నానబెట్టాలి సున్నం నీళ్ళల్లో. అది అయిపోయాక వడేసి పంచదార పాకంలో వేయాలి. ఇది పాకం. ఇప్పుడు ఇది అయిపోయింది, తీగ పాకం వచ్చేసింది. దీన్ని 12 గంటలు అట్టి పెట్టాలి మళ్ళీ. అంటే ఇంకా మళ్ళీ ఎప్పుడో రాత్రి చేయలేం కదా, తెల్లారికే చేస్తాము. తెల్లారేంటి బీసుకుపోతాయి. బీసుకుపోతే ఏమవుతుంది, మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. ఇది పట్టుకొచ్చి మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. పెట్టాక మళ్ళీ కరుగుతుంది. కరిగాక ఒక ఇది వెయ్యాలి, ఒక లిక్విడ్. ఇది పెసరపప్పు, సారీ, శనగపప్పు నానబెట్టాలి. ఒక చిన్న గ్లాసుడు శనగపప్పు నానబెట్టాలి. ఇగో ఈ గ్లాసుడు, టీ గ్లాసుడు అనమాట. ఈ గ్లాసుడు శనగపప్పు నానబెట్టాలి, బొంబాయి రవ్వ నానబెట్టాలి. నానబెట్టక్కర్లేదు, శనగపప్పు నానబెట్టేసి శుభ్రంగా గ్రైండ్ చేయాలి. దాంట్లో ఈ బొంబాయి రవ్వ వేసేసి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు దీంట్లో తిరగమాత వేయాలి. తిరగమాత వేసి అప్పుడు ఇడ్లీలు వేయాలి. ఇదో రకమైన ఇడ్లీలు. మీరు ట్రై చేయండి, నేను ట్రై చేస్తాను.
అదిగోండి ఇడ్లీలు వేసాను. ఇందులో సోడా ఉప్పు వేయాలండి. ఓ సోడా ఉప్పు మాత్రం వేయాలి. సోడా ఉప్పు వేసి మరీ చిటికెడు కాదు, ఒక చిన్న చెంచాడు వేయాలి. చిన్న చెంచాతో చూపిస్తాను ఉండండి ఒక్క నిమిషం. ఇదిగోండి ఈ చెంచాతో, చిన్న చెంచాలు ఉంటాయి కదా, దాంతో దానిడి వేయండి. అది ఇవండి ఇడ్లీలు. ఆ శనగపప్పుతో అన్నీ కలిపి పెట్టాం కదా, అవి ఇడ్లీలు వేశాను. ఇదిగో ఇలా వచ్చాయి, బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి.